ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వరుస ప్రమాదాలు కలవరపెడుతూ ఉన్నాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక్కసారిగా లారీలో మంటలు ఎగిసి పడుతూ ఉన్నాయి. శ్రీ చైతన్య స్కూల్ సమీపంలో షార్ట్ సర్క్యూట్ అయినట్లుగా తెలుస్తోంది. సర్క్యూట్ కారణంగా లారీ టైర్లకు ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. విద్యార్థులు బయటకు వచ్చే సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. త్రుటిలో పెను ప్రమాదం తప్పినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. దట్టంగా పొగ అలుముకోవడంతో అక్కడ స్థానికులందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురైనట్లుగా కూడా మనకి తెలుస్తుంది. ఎస్, మనం విజువల్లో కూడా చూడొచ్చు. అక్కడ షార్ట్ సర్క్యూట్ వల్ల లారీలో ఎటువంటి పొగలు మంటలు వస్తున్నాయో కూడా మనకి కనిపిస్తుంది. ఒక్కసారిగా టైర్లు కూడా టైర్లకి కూడా మంటలు అంటుకుపోయిన సిచ్యువేషన్స్ అయితే అక్కడ కనిపిస్తున్నాయి. ఇదే టైంలో అక్కడ స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం కూడా అయిందని కూడా మనకి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఒక పెను ప్రమాదం తప్పినట్లుగా కూడా తెలుస్తుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న స్థానికులందరూ కూడా భయాందోళనకు గురైన పరిస్థితి అయితే నెలకొంది. అక్కడికి ఆ ఫైర్ సిబ్బంది వచ్చి కూడా మంటలను ఆర్పే ప్రయత్నం కూడా చేస్తున్నట్లుగా మనకి విజువల్లో కూడా క్లియర్ గా కనిపిస్తుంది. అసలు ఏం జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో వరుస రోడ్డు ప్రమాదాలు కలవరపెడుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. గత నెల రోజుల నుంచి కూడా ఎక్కడ చూసినా ప్రమాద వార్తలే వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. దీంతో ప్రయాణికులతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా భయాందోళన వ్యక్తం చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి తరుణంలో పార్వతీపురం మన్యం జిల్లాలో లారీలో మంటలు ఒక్కసారిగా కూడా అక్కడున్న వారందరినీ కూడా కలవరపెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం పట్టణ శివారులోని చైతన్య పాఠశాల మార్గంలో లారీపై జేసీబీని తరలిస్తూ ఉండగా విద్యుత్ తీగలు తగిలి షార్ట్ సర్క్యూట్ అయింది ఒక్కసారిగా. దీంతో లారీ కింద మంటలు వ్యాపించాయి. మంటల తీవ్రతకు ఒక్కసారిగా అక్కడ దట్టంగా పొగ అలుముకోవడంతో స్థానికులు ఒక్కసారిగా కూడా భయాందోళనకు కూడా గురయ్యారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రమాదం స్కూల్ నుంచి విద్యార్థులు బయటకు వచ్చే సమయంలో జరగడంతో అందరూ కూడా అక్కడ ఒక్కసారిగా కంగారు పడ్డారు. ఏమన్నా జరుగుతుందా ఏంటి అనేది కూడా వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా భయాందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఫైర్ సిబ్బంది కూడా అక్కడికి వచ్చి మంటలు ఆపే ప్రయత్నం చేయడంతో అక్కడ ఒక భారీ ప్రమాదం తప్పినట్లుగా కూడా మనకి తెలుస్తుంది. ఆ విజువల్లో కూడా మనం చూడొచ్చు ఏ విధమైన మంటలు అక్కడ ఎగసిపడుతున్నాయి, ఏ విధంగా దట్టమైన పొగలు అలుముకున్నాయో కూడా మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ ప్రమాదంలో తీవ్రత కాకపోవడంతో అందరూ కూడా అక్కడ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇటు మరోపక్క మనం చూస్తే ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. పూర్తిగా అక్కడ మంటల్ని ఆర్పినట్లుగా కూడా ప్రస్తుతం మనకి తెలుస్తూ ఉంది. దీంతో పెను ప్రమాదం తప్పినట్లు కూడా అక్కడ తెలుస్తూ ఉంది.